శ్రీశైలంలో ఇది భీమశంకర మఠం. ఈ మఠం శ్రీశైల దేవస్థాన వాయువ్య భాగంలో దేవస్థానం పక్కనే ఉంటుంది. ఈ భీమశంకర మఠం 6వ శతాబ్దంలో నిర్మించినారు. ఆ కాలంలో యోగులు, సాధువులు తపస్సు చేసుకున్నట్టుకు వీలుగా ఈ మఠాలు నిర్మించినారు. అవి మనకు పంచమఠాలుగా చెప్పబడుతున్నాయి, శ్రీశైలంలో కనపడుతున్నాయి. అదే ఇప్పుడు ఇది భీమశంకర మఠం, సారంగధర మఠం ఉంది, రుద్రాక్ష మఠం ఉంది, విభూతి మఠం ఉంది, ఘంటా మఠం కూడా ఉంది. వీటికి ఉపమఠాలు కూడా ఉన్నాయి. మిగిలిన ప్రస్తుతం పూర్తిగా శిథిలావస్థలో ఉన్నాయి. ఈ భీమశంకర మఠం ఆలయ మఠంలా కాకుండా ఆలయంలా కనపడుతుంది మనకు ప్రస్తుతం. ఎంతోమంది యోగులు శ్రీశైలంలో తపస్సు చేసిన ప్రాంతంలో ఈ భీమశంకర మఠం ఒకటి. అట్లే ఇప్పుడు సిద్ధరామప్ప కొలంలో సిద్ధరామప్ప తపస్సు చేసిన ప్రాంతం ఉంది, ఎంతోమంది యోగులు తపస్సు చేశారు. అట్లే ఏమారెడ్డి మల్లమ్మ తపస్సు చేసిన ప్రాంతం ఉంది. అక్కడ గోగర్భంలో విశ్వామిత్ర మఠంలో ఎంతోమంది తపస్సు చేసినారు. అక్కడ మరి పాలధార పంచదార ప్రాంతంలో అక్కడ శంకరాచార్యులు తపస్సు చేసిన ప్రాంతం ఉంది. అక్కడ నడిచే దేవుడు చంద్రశేఖర సరస్వతి, మరి ఎంతోమంది యోగులు తపస్సు చేసిన ప్రాంతాలు ఉన్నాయి. ఈ శ్రీశైలం అడవిలో ఎన్నో రుద్రాక్షవనంలో ఎంతోమంది తపస్సు చేసారు. బిల్వవనం ఉంది. అట్లే భీముని కొలను ప్రాంతాలు ఎంతోమంది తపస్సు చేసిన ప్రాంతాలు ఉన్నాయి. అట్లే మనకి పాతాళగంగా నుంచి మనం అవతల ఒడ్డుకి బోట్ల ప్రయాణం చేసినప్పుడు అక్కా మహాదేవి గుహలు కానీ, అట్లే కదిలివనంలో కానీ, అక్కడ మన దత్తాత్రేయ రెండో అవతారమైన నృసింహ సరస్వతి గాణగాపురం ఈ యొక్క కదిలివనంలోకే లాస్ట్ కాలంలో వెళ్ళినట్టు మనకి ఎన్నో ఆధారాలు కనపడుతున్నాయి. అక్కడ మనకి ఈ విషయ.